నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇదిగోనండి మనం అపారో సార్ ఇచ్చిన మొక్కలైతే రెడీగా ఉన్నాయి, మనం వేసేద్దామా? ఎండ కొంచెం మొబ్బేసిందండి. మనం ఇప్పుడు ఈ సమయంలో కొన్ని మొక్కలు నాటుకొని వాటి జాగ్రత్తలు అయితే చూద్దాం. నేనైతే కోకోబిటు తర్వాత ఆవు ఎరువు తీసుకొచ్చానండి. ఇవి మనకి మన స్టోర్లో ఈ కుండీలు అయితే ఉన్నాయండి. మీకు ఎవరికన్నా కావాలి అనుకున్న వారు మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునేవారు అడగండి, ఇస్తాము. ఎందుకంటే ఆ చాలా మంది ఇప్పుడు కొత్తగా చామంతి మొక్కలు నాటుకోవటానికి కుండీలు కావాలి కదండి. బంతి చామంతి మొక్కలు కూడా ఇందులో నాటుకోవచ్చు. మన ఎరువులతో పాటు అయితే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా కలిసి వస్తుంది కదండి. తక్కువ రేటు పడుతుంది, ఎక్కువ మొక్కలను పెంచుకోవచ్చు. మరి ఒకసారి అన్ని కావాలంటే కాదు కదండి. ఈ కుండీలు చాలా బాగున్నాయి. మరి మనం మొక్కలనైతే నాటేసుకుందామా? వచ్చేయండి. ఇదిగోనండి, చూసారు కదండి, ఈ గోంగూర రెండు రకాలండి ఇందులో వేశాను. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది ఇది ఒక రకమైన బీన్స్ గింజలండి, చిక్కుడు కాదు, కానీ ఎంత వచ్చిందో చూసారా చిన్న కుండీలో. అయితే టమాటాలు అయితే రకరకాలు వేశానండి, కానీ బాగాలేదు. మనం తర్వాత నాటుకోవటం ఏదో చేద్దాము. ప్రస్తుతానికి కొంచెం ఎరువైతే ఇద్దామండి. ఇలా ఇచ్చి రెండు రోజులు పోయాక నాటుకోవచ్చు. అలానే పాదులకి కూడా కొంచెం కొన్ని కొన్ని చిట్కాలు అయితే చెప్తాను మీకు ఇవాళ. మనకి ఉన్న కాస్త చోట్లో ఉన్నదే కాస్త చోటు అండి. ఈ కాస్త చోట్లో మనం ఆ అన్ని పాదులు పెట్టాలి కదా. అలాంటప్పుడు మనకి ఎంత కావాలో అన్ని పాదులు మట్టికి మనం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. నాకైతే ఈ నున్న బీర పాదు ఓ పెరిగిపోతుందండి. ఆ పెరిగిపోయింది మనకి ఎన్ని కావాలి, ఒక కేజీ కాయలు ఉంటే చాలు కదండి. కతిమాది తీగంతా కూడా మనం కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకుంటే ఈ పాదులు ఎక్కడానికి చోటు అయితే ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయండి. మరి ఇవి ఒక వంద రూపాయల గిన్నె వేసుకుంటే సరిపోతుంది, లేదంటే కొంచెం పెద్ద గిన్నె ఇవ్వండి. నేనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో కానీ మడిలో కానీ వేద్దాం. అలానే ఇది చూసారా ఎంత బుజ్జిగా ఉందో. మనం ఇందులో వర్మీ కంపోస్ట్ కలిపాం కదండి, అందుకే ఇది బాగా మనకి చాలా బాగా పెరిగింది. ఇది మనం ఇప్పుడు చక్కగా నాటేసుకుందాము. అలానే బీరపాదులు ఇవన్నీ కూడా నాకు అపారా సార్ అయితే హైదరాబాద్ నుంచి పంపించారండి విత్తనాలు. ఇందుకే మనం వీటిని చక్కగా వేసుకుని మరి ఈ విత్తనాలని మని మరికొంతమందికి పంచాలన్నదే నా ఆశ. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం నాటేసుకుందాం. నాటేసుకుందామా? వచ్చేయండి.
అనాస గోంగూర అంటున్నారండి. ధనాస గోంగూర చాలా పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. అయితే నేను ఇచ్చింది లోతు తక్కువ, మరి ఎలా ఉంటుందో చూడాలి. లేదంటే ఒక రెండు మొక్కలు తీసి వేరే ఒక కుండీలో అయితే వేద్దామండి. ఇదేమో అండి మామూలు గోంగూర అండి, కానీ ఇది పుల్ల గోంగూర కాదు. ఈ గోంగూరని మనం అలానే ఈ కుండీలు చూపించాను కదండి. ఇది ఏ టూ నెంబర్ అండి, నైన్ నైన్ ఎయిట్ నెంబర్ ఇది. ఈ నెంబర్ ఈ కుండీలు మనకే చాలా బాగుంటున్నాయి. ఇలా చూసారా, ఒక కవర్ లాగే ఉంటుంది కానీ చాలా స్ట్రాంగ్ అయితే ఉంటున్నాయి. మనం అప్పటికప్పుడు చామంతి మొక్కలు ఏవైనా కొత్త మొక్కలు వేయటానికి మనకు అనుకూలంగా ఉంటుందండి. చిన్న కుండీలు వేసుకుని ఇది కాస్త పెరిగాక మరో కుండీలో వేస్తేనే మొక్క చాలా హ్యాపీగా వస్తుంది. మనం ఈ కుండీలు తక్కువ రేటు కాబట్టి మనకి ఎక్కువ కుండీలు కొనుక్కొని మొక్కలు పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి ఇవి బాగుంటాయండి. మన ఎరువులతో పాటు ఇవి పంపిస్తున్నాను. కోకోబీట్లో కానీ వర్మీ కంపోస్ట్లో కానీ పెట్టి మనం వీటిని అయితే పంపించడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా గుర్తు చేయండి, నేను మన స్టోర్లో ఉన్నాయి. ఇలా పాదు ఇంతవరకు పాకింది కదా, ఇది మనకి తొందరగా మనం మనీ రెడీ అవ్వాలంటే ఇలా కొంచెం కోకోబీటు, కొంచెం ఆవి ఎరువు, అదేనండి మన వర్మీ కంపోస్ట్ అయినా సరే. నేను ఇక్కడ పశువుల ఎరువు అయితే తీసుకున్నానండి. మనకి ఇది రెండు సంవత్సరాలు పాతదండి, అందుకే ఇంత బాగా మట్టిలాగా అయిపోయింది. సంవత్సరం పాతది అయితే చాలండి మనకి మొక్కలకి. ఇప్పుడు మనం దీన్ని సులువుగా చూసారా, ఇలా డబ్బాను కొడితే మనకి ముద్దలాగా వచ్చేస్తుందండి. దీన్ని దీని పలంగా మనం మొక్కలు నాటేసుకోవటమే. ఏర్లు చూసారా, ఎన్నో రోజులు అవ్వలేదండి, ఎంత బాగా వేర్లు అయితే పోసేసుకున్నాయో. ఈ వేర్లు కట్ చేయటం కానీ ఏమి చెయ్యొద్దండి, మనం ఇలానే నాటేసుకుందాం. ఇలా నాటేసుకుని మనం దీనికి కాస్త ఎరువిచ్చామంటే మంచిగా మన మొ పాదులు పైకైతే పాకుతాయండి. చూసారా, దీనికి మనం ఫ్రిడ్జ్ బాగుందండి, చాలా బాగుంది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో నాటుకుంటే కూడా బాగా కాపు అయితే వస్తుంది. చూసారా, ఇలా ఇలా నాటేసుకుని నీళ్ళు అయితే పోసేద్దామండి. ఇప్పుడు దీనికి ఒక తీగ అయితే చుట్టుకుని పైకైతే పంపించేయటమే. ప్రస్తుతానికి ఇక్కడ ఒక తీగ ఉంది కదండి, దీనికైతే చుట్టేద్దాము. ఆల్రెడీ చిక్కుడు పాదు అయితే ఎంత బాగుందో చూడండి, ఎంత బాగా పోసిందో. ఇక్కడే ఇవి కూడా వేశాను. ఇలా మనకి పైన ఇలా వేలాడుతూ ఉంటాయండి. ఇక్కడ మనకు ఒకటి కనిపిస్తుంది చూడండి, విత్తనానికి రెడ్ అండి ఇది. ఇలా మనం ఈ పాదు కూడా అదే చక్కటి విత్తనాలు అయితే రెడీ అయినాయండి. ఎంత సైజు వచ్చేసిందో చూడండి. మనం ఇది ఇలా తీసేసుకుని నాటేసుకోవటమే. చూసారా, కొంచెం లోతుగా అయితే వేద్దామండి. ఒక చేత్తో పని ఇంకొక చేత్తో వీడియో తీసుకోవటం అంటే కొంచెం మరి కష్టంగానే ఉంది. కానీ మనకు వచ్చే ఈ వంద రూపాయలు ఇవ్వలేము కదండి, అందుకే ఇలా కష్టపడాలి మరి తప్పదు. అయితే ఇందులో నేను కొంచెం ఎరువు, కొంచెం కోకోబీట్ వేస్తున్నానండి. ఎందుకంటే ఈ మట్టి కొంచెం పొడారిపోయినట్టుంది. దీన్ని పట్టుకుని వెళ్ళి ఇందులో అయితే పెట్టేద్దాం. లోతు ఎక్కువ లేదనుకోండి, మనం ఇలా పొడవుగా కూడా నాటుకోవచ్చు. అలా నాటుకున్న మొక్క చాలా బాగా వస్తుంది. లోతు లేదని బాధపడవలసిన పని లేదు. ప్రతి దానికి ఒక ఉపాయం ఉంటుందండి. ఇలా చూసారా, ఇది చూసారా, నీళ్ళైతే ఇలా వేసేస్తున్నానండి. చూసారు కదా, ఇలాగైతే వేసామండి. మరొక దాంట్లోకి మరొకటి వేద్దాము, పదండి. మనీ మన తోటలో డ్రాగన్ ఫ్రూట్ అయితే మూడు పువ్వులు పూసేసిందో వచ్చి మనకి ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయండి. మనీ రెండు రోజుల్లో విడిచేలాగా ఉన్నాయి. ఇవాళ మాత్రం ఒక మూడు పువ్వులు అయితే పూసాయండి. అదిగో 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 లోపల ఎక్కడో ఉన్నాయి, ఇక్కడ బయట ఒకటి చాలా బాగా కాస్తుందండి. ఉన్నది ఫ్రిడ్జ్ లో. మీ అందరికీ తెలిసిందే కదండి, ఇది మాత్రం బాగానే కాస్తుంది. మరి బ్లాక్ గిన్నెలో మాత్రం కాయట్లేదు. మరి వచ్చే సంవత్సరం కాస్తుందేమో. ఒక్క పువ్వు పూసి పోయిందండి, మరి ఇంకా కాయలేదు. చూద్దామండి, మనం వచ్చే సంవత్సరానికన్నా కాసేటట్టు చూసుకుందాం. ఇక్కడ మనకి బీరపాదండి. ఈ బీరపాది ఫ్రిడ్జ్ లో వేద్దాము. అయితే వేసే ముందు ఒకటేనండి, కాస్త మట్టి తిరగేసుకోవటం. ఇక్కడ అన్నం కప్పెట్టానండి. రాత్ర వానపాములు చూసారా ఎలా ఉన్నాయో, ఇలా వచ్చి ఉంటాయండి. చూసారా, మనం ఈ అన్నాన్ని పక్కకైతే తప్పించాలి. ఒక మూడు రోజులకి మటాస్ అయిపోతుందండి ఈ అన్నం. పక్కకైతే తీసేస్తున్నాను, వేరే పక్కకి వేద్దాము. ఇక్కడ మనం ఒక కుండీని కప్పెట్టేద్దాం. చూసారా, ఇలా ఒక కన్నం తీసి ఆ కుండీని అక్కడ వేసేసి మనం చక్కగా మొక్కను పెట్టేయటమేనండి. కొంచెం కోకోబీటు, కొంచెం ఎరువైతే వేస్తున్నాను. మనం మొక్క వెయ్యగానే నాటుకోవాలి అంటే అక్కడ గుల్లదనం ఉండాలండి. చాలా మంది చిన్న గొయ్యి తీసి మొక్కనైతే నాటేస్తారు. అలా నాటకండి, ఆ వేర్లు పోసుకోవటానికి ఇక్కడ ఖాళీగా ఉండాలి. అందుకే మనం మట్టిని ఒక్కసారి తిరగేసి మొక్కను పెట్టమని చెప్తాం. అలా పెట్టడం వలన అక్కడ మట్టి గుల్లదనం ఉండండి, మనం వేసిన మొక్క చక్కగా నాటుకుంటుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది. చూసారా, ఈ బీర గింజలండి ఇవి. మరి ఏం రకమో తెలియదు, బాగా వచ్చాయి.
బీర గింజలు మాత్రం నేను వేసేటప్పుడు ప్రతిసారి చెప్పేదేనండి, ఇవి కోతులకే. ఇలా ఇలా పెట్టేసి దాన్ని ఎరువైతే వేద్దామండి. వర్షాకాలం కాబట్టి పర్వాలేదు, వేసవి కాలం అయితే మాత్రం ఆలోచించండి, ఎరువు వేయకండి. ఆవు ఎరువు చాలా వేడిగా ఉంటుంది. ఆవుదే కాదండి, ఏ ఎరువైనా సరే వేడిగానే ఉంటుంది. మేకలది కానీ ఏదైనా ఎరువు వేడేనండి. అందుకే మనం లిక్విడ్ల రూపంగా ఇచ్చుకోవాలి. వర్షాకాలం పర్వాలేదండి, పైనుంచి వర్షం వస్తుంటే కింద నుంచి మనకే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే మనం ఏదో ఎరువు వర్షాకాలం నేరుగా ఇస్తే స్లోగా అందుతుంది. ఇలా ప్రతి దానికి కూడా వాటర్ అయితే వెయ్యాలండి. అయితే మనకి ఎండకాని ఎక్కువగా వస్తే చిన్న చిట్కా ఫాలో అవ్వండి. అది ఏంటంటే ఒక రెండు రోజులు ఇలాంటి ఒక పెద్ద బకెట్, అంటే పాదు సైజుని పట్టండి. ఈ పాదు దీనికి తాకూడదు, ఇంకా పెద్ద సైజు అట్టాలి. మీకు చూపిస్తున్నాను. కుదిరితే పది లీటర్ల బకెట్ కానీ వాటర్ టిన్ కానీ ఇలా దబ్బలించండి రెండు రోజులు. లేదంటే ఒక బియ్యం బస్తాని రెండు కర్రలు గుచ్చి అది తగిలించండి, సరిపోతుంది. అంతేనండి. మనకి ఇది పందిట్లో ఉంది కాబట్టి పర్వాలేదండి, దీన్ని ఏమీ మనం కవర్ చేయవసరం లేదు. ఒక తాడు కట్టి మనం దీన్ని తీగనైతే పైకైతే పాకించుకోవాలి, అంతేనండి. ఒక అర్జెంటుగా ఒక కర్ర కట్టి దీనికి ఆల్రెడీ ఇదివరకు వేసింది పొట్ల పాదు ఉంది, ఎలా పాగుతుందో చూసారా? పెద్ద సైజు పొట్ల పాదండి ఇది. దీన్ని ఎలా తిప్పేద్దామో దీని జాయింట్గా ఆ బీరపాదుని కూడా మలుపుదాం. చూసారా ఇలా ఉంది కదండి. దీనికి మనం జాగ్రత్తగా ఇలా సర్దుదామండి. అయితే మనకు కొంచెం పెరిగాక కింద ఆకులు అయితే తీసేద్దాము. ఈ కింద ఆకులు ఉండటం వలనండి మనకి సురుగ్గా పెరగటానికి ఉపయోగపడదు. అయితే పైన ఇంకా రెండు మూడు ఆకులు వచ్చాక తీయాలి. అయితే ఇప్పుడు మనం ఈ పొట్లపాదుకైతే తీసేద్దామండి. ఒక నాలుగు ఆకులు కింద తీసేస్తే మనకిది కొంచెం సురుగ్గా పాకటానికి ఉపయోగపడుతుంది. అంతేనండి. పాదులనైతే సులువుగా పెంచుకోవచ్చు, కానీ వీటికి మాత్రం అస్తమాను ఎరువు అయితే ఇస్తూ ఉండండి. పొట్లకాయ అదొక రకమైన వాసన అండి వస్తూ ఉంటుంది. మన దగ్గర రెండు రకాల పొట్లకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడు పండాకు తీసేసుకుంటూ వల్ల మనం ఇక్కడ ఇంకొక పాదు పెట్టడానికి మనకి చోటు అయితే ఉంటుందండి. లేదంటే ఒకటి రెండు పాదులతోటే మనకు సరిపోతుంది. ఇక్కడ ఎండ తగలక ఏ పాదు పెట్టినా బయలుదేరదు. అలా ఇలా ఆకులు కట్ చేసేసుకోవటం వలన ఇక్కడ కాస్త ఎండ తగిలి మనం ఏ పాదు వేసినా అది కాస్త పైకి సాగటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలాంటి ముదరాకు వల్ల ఈ పాదుకి వచ్చే బలమైతే ఏమీ ఉండదండి, ఇది తీసుకుంటుంది తప్ప. ఇక్కడ చూసారా గుమ్మడి పువ్వు అయితే ఎంత బాగా పూసిందో, ఇక్కడ కనిపిస్తుందా?
ఇదిగోనండి ఈ గుమ్మడి పువ్వు, కానీ ఇది మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ కాదు, పూస్తుంది ఇక్కడ నుంచి. మన తోటలో నున్న బీరండి ఇలా ఉంది. బెండ చూసారా ఎంత సైజు బెండ అయితే కాసిందో. ఇదిగోనండి ఒక కుండీలో ఈ సైజు బెండకాయ కాయటం అంటే మాటలేం కాదు. అయితే బెండకాయ ఎప్పుడు కూడా కత్తిరించాలండి. మరి ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో మనం బెండకాయలు కట్ చేస్తాం అవ్వదు కదా, అందుకనే నేనైతే ఇలా తిప్పేస్తున్నా. కానీ నేల మీద అయితే ఇలా పైకి లాగొచ్చండి. మనం కుండీలో మొక్కను ఇలా పైకి లాగామనుకోండి వేరుతో సహా వచ్చేస్తుంది. అందుకే మనం పైకైతే లాగకూడదు. ఒక్కొక్క అంటుంటారు కదా మన వాళ్ళు, ఏ కాలానికి ఆ గొడుగెత్తాలని. అలా మనం మొక్కను బట్టి ఇక్కడైతే కట్ చేసుకోవాలి. అబ్బే ఇది కట్ చేస్తానండి. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి, బా బాగున్నాయండి. చేపల పులుసులోకి చాలా బాగుంటాయి కదా. సారీ అండి, మరి తినని వాళ్ళకి ఊరిస్తున్నానని అనిపిస్తుంది. ఇలా చూసారా, నిన్న నాలుగు కాయలు కోసానండి. ఇప్పుడు మనీ మనకి ఇక్కడ నాలుగు కాయలు అయితే దొరికాయి, ఐదు కాయలు దొరికాయి. ఈ కాయ కట్ చేస్తాను. చూసారా, మనం కాకరకాయలు కోసుకున్నామండి. ఒక బీరకాయ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి బీరకాయలు, కొన్ని కాకరకాయలు, కొన్ని బెండకాయలు కోసామండి. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి మనకి కావాల్సినప్పుడు ఇంకొన్ని అవ్వాక వండుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి, మనం పాదుల్ని చిన్న మొక్కగా వేసుకుని వాటిల్ని పెద్ద కుండీల్లో వేసుకుంటే చాలా సులువుగా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ చిట్కా మీకైతే ఉపయోగపడిందని అనుకుంటున్నాను. అప్పారావు సార్ thank you అండి. ఈ మా అందరి కోసం ఇన్ని రకాల విత్తనాలు అందరికీ పంచుతున్నందుకు చాలా సంతోషం. మరి ఈ విత్తనాలన్నీ కూడా బాగా పండి ఇంకో పది మందికి నేను ఇవ్వాలని మీ అందరూ ఆశీర్వదించండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 చిట్టి తల్లులు, బాయ్.